ఏం కాదు, వీళ్ళు ఇంతే, వీళ్ళు ఏం చేయరు అనుకుంటున్నట్టున్నారు.
ఏమి చేయలేరు.
రోడ్ల మీదకి వస్తే ఒకరికొకరిని వాడేం చేస్తాడో మేమేం చేస్తాం చూస్తాం.
ఇంకొకటి సార్, వాస్తవానికి సార్ మెయిన్ పాయింట్ ఏంటంటే రాజమండ్రి ఏదైతే ప్రయాణంలో యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఈ ప్రపంచంలో ఎక్కడైనా పోలీస్ అధికారులు ఏం చేస్తారంటే డెడ్ బాడీ ఉన్న ప్లేస్ లో ఎవరు వెళ్లకుండా సెక్యూర్ చేస్తారు.
అంటే మైనారిటీ అని చిన్న వాళ్ళ మనిషి. నిద్రపోతున్నారు. బౌండరీస్ వేసేస్తారు.
ఎందుకు సెక్యూర్ చేస్తారు అంటే ఇంకొక పర్సన్ వచ్చి వాళ్ళ ఫింగర్ ప్రింట్ అక్కడ పడకూడదు అని. ఒకవేళ అదే చేసుంటే గనక ఆ బైక్ ముట్టిన వాళ్ళు ఎవరు, అక్కడ ఉన్న పరిస్థితుల్లో తిరిగిన వాళ్ళు ఎవరు, వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ఏంటి ఈజీగా దొరికేవి. కానీ ఇవి కేవలం దొరకకుండా ఓపెన్ పెట్టేసి వందలాది మందిని పోవడానికి అవకాశాన్ని కల్పించారు.
అంటే వాళ్ళ చేసిన వాళ్ళని కాపాడడానికే ఇదంతా.
ఒకటి నెంబర్ 1. నెంబర్ 2 పాయింట్ ఏంటంటే ఎక్కడైతే టోల్ గేట్ దగ్గర ప్రవీణ్ అన్న గారు నడిచి వస్తున్నారో ఆ నడిచొచ్చిన తర్వాత కింద పడిన ఆ ఫుటేజ్ చూపిస్తున్నారు. కానీ అక్కడ నడిచొచ్చే సమయానికి ఆయనకు దాడి జరిగిపోయింది.
అప్పటికే జరిగింది. టోల్ గేట్ కి బిఫోరే
నడవలేని పరిస్థితిలో ఉన్నాడు.
నడపలేరు, బండి నడిపి
నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. అలాగే నడిచి వచ్చాడు. ఎలాగైనా ప్రాణాలు కాపాడుకుందాం, సేఫ్ జోన్ లోకి వెళ్దామని వచ్చాడు. వస్తూ ఉన్న ఆ క్రమంలో సరిగ్గా 11 నిమిషాలకు ఆయన రక్తమంతా పోయి రక్తమంతా కూడా మొత్తం కిందకి జారిపోయి ఆయన కోల్పోయాడు, పడిపోయాడు. పడిపోవడానికి కారణం ఏంటి? బండి కూడా నడపలేని పరిస్థితిలో ఉన్న ఆ వ్యక్తి అక్కడ వచ్చి పడిపోయేసరికి ఈ రెండు ఫుటేజ్ చూపిస్తున్నారేంటి? సరే, పడిపోయిన తర్వాత ఆ ఏరియాలోకి, ఆ బాడీ ఉన్న ఏరియాలోకి ఏ ఒక్క పబ్లిక్ పర్సన్ రాకుండా కాపాడవలసిన బాధ్యత పోలీసులది కాదా?
పోలీసులు ఫెయిల్ అయిపోయారు అక్కడ.
ఎందుకు సెక్యూర్ చేయలేదు?
పోలీసు వాళ్ళు విఫలమయ్యారు అక్కడ.
ఒకవేళ అక్కడ సెక్యూర్ చేసి ఉంటే కనుక అక్కడ ఫింగర్ ప్రింట్స్ దొరికేయి. ఇంకో ముఖ్యమైన పాయింట్ చెప్తున్నా. ఎక్కడైతే టోల్ గేట్ దగ్గర నడిచొచ్చిన ఆ వీడియో, ఆ తర్వాత పడిపోయిన వీడియో చూపించేసి ఇది ఆయనకైనా పడిపోయాడు అంటున్నారు కాబట్టి, కానీ అక్కడికి వచ్చేసరికి దాడి జరిగింది. ఆ తర్వాత ఒక 10 కిలోమీటర్లు, ఆ తర్వాత ఒక 20 కిలోమీటర్లు వెనక వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్ అంతా తీస్తే ఎవడు ఏమి ఎక్కడ అనేది క్లారిఫికేషన్ వస్తుంది. కేవలం ఇది ఒక నాయకుడు పేరు చెప్పదలుచుకోలే, టైం వచ్చినప్పుడు చెప్తా, టైం వచ్చినప్పుడు ఎలా చెప్పాలో అలా చెప్తా. ఒక నాయకుడు అక్కడ వచ్చేసి ఇది హత్యనే, ఇది చూసిన వాడు ఎవడు కూడా ఇది యాక్సిడెంట్ అనుకోవడని బాగా మాట్లాడిన వ్యక్తి రాత్రి వెళ్ళి వీడియో చేస్తా అంటున్నాడు. ఇది కేవలము తనకు తాను పడిపోయి చనిపోయాడు అంటున్నాడు. అంటే ఇంత పెద్ద స్థాయిలో ఉండి క్రైస్తవులు నిలబడితే నిలబడిన వ్యక్తి నువ్వు. ఒకప్పుడు నీ స్థాయి ఏంటి, ఒకప్పుడు నీ ప్లేస్ ఏంటి? నువ్వు క్రైస్తవుల పునాదుల మీద నిలబడి క్రైస్తవుల పునాదుల మీద ఇల్లు కట్టుకొని ఈ రోజు నువ్వు బ్రతుకుతున్నావు. నువ్వు వేసే బట్ట, నువ్వు వేసే చెప్పులు, నువ్వు తిరుగుతున్న కార్లన్నీ కూడా క్రైస్తవులు పెట్టిన భిక్ష. కానీ అక్కడ వచ్చేసి ఇది ఖచ్చితంగా హత్య అని చెప్పేసి, ఈ గాయాలు చూసినా ఎవరికైనా ఇది హత్య అని తెలుస్తుందని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయి ఇది హత్య కాదు, ఇది కేవలం యాక్సిడెంట్, తనకు తాను పడిపోయాడంటే నువ్వు చేస్తున్న ద్రోహం క్రైస్తవ సమాజం మర్చిపోదు. కాబట్టి దయచేసి ఇది హత్య, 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 హత్య అనటానికి 1000 రీజన్స్ ఉన్నాయి. హత్య నిరూపించే వందలాది వీడియోలు ఉన్నాయి, వందలాది ఎవిడెన్స్ ఉన్నాయి. కానీ ఎవడు బయట పెట్టట్లేదు దాన్ని. బాడీ దగ్గర సెక్యూర్ చేయాల్సిన పోలీసులు వందలాది మందిని ఎందుకు వదిలేరు? వందలాది మందిని ఎందుకు వదిలేరు? ఇప్పుడు మన అజయ్ అన్న మాట్లాడుతున్నాడు. అభినయ్.